ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఒక చెట్టు రాజ్యాన్ని పరిపాలించింది అనే విషయం మీలో ఎంతమందికి తెలుసండి? తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో రూపంలో నేను తెలియజేస్తానండి. ఒక గురువుగారు శిష్యుడు అడవి గుండా వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు దగ్గర ఆగారండి. ఆ చెట్టు దగ్గర గురువుగారు తదాస్తు అంటాడు. అనడంతో శిష్యుడు ఒక్క నిమిషం ఆశ్చర్యానికి గురయ్యి, ఏంటి గురువుగారు తదాస్తు అని ఎందుకన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, ఈ చెట్టు ఇంకొక చెట్టుతో మాట్లాడుతుండగా నాకు వినపడింది, అందుకే నేను తదాస్తు అన్నాను. అదే తదాస్తు అనడానికి కారణం ఏంటి అంటే, ఆ చెట్టు అంటుంది నాకు రాజ్యాన్ని పరిపాలించాలని ఉంది, ఆశగా ఉంది అని అంటుంది ఆ చెట్టు. ఆ మాటలు నాకు వినపడి తదాస్తు అన్నాను అంటాడు గురువుగారు. ఆశకంటూ ఒక హద్దు ఉండాలి గురువుగారు, చెట్టేంటి రాజ్యాన్ని పరిపాలించడం ఏంటి అసలు అని శిష్యుడు అనడంతో, ఏ ఆ చెట్టు చేసిన తప్పేంటి, అది పుణ్యమే చేసింది, పండ్ల రూపంలో అందరి ఆకలిని తీర్చింది, నీడ రూపంలో ఎంతో మందికి ఆశ్రయాన్ని ఇచ్చింది, అది పుణ్యమే కదా, అందుకే నేను తదాస్తు అన్నాను, నువ్వే చూస్తావు త్వరలో ఏం జరుగుతుంది అని శిష్యుడితో చెప్తాడు గురువుగారు. చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారండి. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ నోట ఈ నోట శిష్యుడి చెవిలో పడుతుందండి. ఏంటి అంటే, చెప్పుల రూపంలో రాజ్యాన్ని పరిపాలిస్తుంది ఎవరో కాదండి, ఆ చెట్టే, ఆ చెట్టు చేసుకున్న పుణ్యమే. అసలు ఏంటి ఇక్కడ మీకు అర్థం కాలే కదా, చెప్పుల రూపంలో రాజ్యాన్ని పరిపాలించడం ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళినప్పుడు శ్రీరామచంద్రమూర్తి పాదుకలే కదండి రాజ్యాన్ని పరిపాలించాయి 14 సంవత్సరాలు. ఆ పాదుకలు ఎక్కడివో కాదు, ఈ చెట్టు నుండి తయారు చేసినవే. అవి చేసుకున్న అదృష్టమే కదా 14 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాయి. ఇప్పుడు ఆ శిష్యుడికి అర్థమైందండి, ఆ చెప్పులే ఆ పాదుకలే రాజ్యాన్ని పరిపాలించాయి, ఎంత అదృష్టం చేసుకున్నాయో కదా. ఈ కథ మీలో ఎంతమందికి నచ్చిందండి? తెలియని వాళ్ళకి మరికొంతమందికి తెలియజేయండి. మరిన్ని తెలియని విషయాలను మీకు తెలపడానికి మళ్ళీ ఒక కథ రూపంలో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. రియల్గా జరిగిన వాస్తవాలతోటి చెప్పడానికే నేను ఎప్పుడూ ముందుంటానండి.